BRS party working president మాజీ మంత్రి కేటీఆర్ గారు మాట్లాడుతూ L&T సంస్థ గురించి ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తుంది అని మహా గగ్గోలు పెడతా ఉన్నారు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రానికి మెట్రో తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకే పాఠాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి కేటీఆర్ గారు ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోవాలి. ఇదే మెట్రోను నిర్మాణం చేస్తారంటే అసెంబ్లీ ముందు నుంచి కట్టనీయకుండా అడ్డు తగిలినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీయా కాదా, మీ నాన్నగారా మీరా కాదా, ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అప్పుడు అడ్డం జరిగి హైదరాబాద్లో మెట్రో నిర్మాణం జరగొద్దు అని చెప్పి అడ్డు తగిలినటువంటి వ్యక్తులు మీరు. ఇప్పుడు L&T సంస్థ గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టు ఉంటుందా కాదా, ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అప్పుల గురించి మాట్లాడితే చాలా విడ్డూరంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ఖజానాను కుల్లగొట్టి యావత్ తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతినే విధంగా అటు ఉద్యోగస్తుల గురించి కానీ ఆర్టీసీ గురించి కానీ మాట్లాడే నైతిక అర్హత మీకు కానీ మీ పార్టీకి లేదు అని మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. గతంలో మీరు చేసినటువంటి విధానాలన్నీ, మీరు చేసినటువంటి ఏదైతే దమనకాండను మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారంటే యావత్ సమాజం అంతా కూడా మర్చిపోదు, మర్చిపోలేదనేది ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి 7 లక్షల కోట్లు అప్పు తెచ్చి మీరు తెలంగాణ సమాజంలో మీరు చెప్పినటువంటి అవినీతి నిర్మాణాలు ఏవైతే చేసిండ్రో వాటికి సమాధానం చెప్పకుండా మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తే సమాజం అంతా గ్రహిస్తూ ఉంది అనేది మీరు అందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి గౌరవ కేటీఆర్ గారు. ఇప్పుడు మీరు L&T సంస్థ గురించి, మెట్రో రైలు గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అదే రకంగా ఏదైతే ఎయిర్పోర్ట్ వరకు నిర్మాణం చేపట్టాలని చెప్పి మా ప్రజా ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేస్తూ ఉంటే దాన్ని రద్దు చేసుకుంటుంది అని అంటే అంతకంటే సత్యదూరమైనటువంటి మాటలు ఇంకేమైనా ఉంటాయా? మీరు ఒకసారి ఆలోచించి మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ కుంటి సాకులు మాని మీరు గతంలో ఏవైతే L&T కానీ మెట్రో సంస్థకు కానీ అడ్డు తగిలినటువంటి మీరు ఇప్పుడు ఆ సంస్థతో మీరు లోపాయికారిగా మీరు ఒప్పందం చేసుకొని గతంలో ఏ విధంగా మీరు దేనికి లోబడి దాని నిర్మాణం చేపట్టడానికి మీరు ఏ విధంగా సరెండర్ అయ్యిందో దాని సమాధానం చెప్పండి ఫస్ట్. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా సరెండర్ అయ్యే వ్యక్తి గారు. రాజకీయాల కంటే రాష్ట్రాభివృద్ధి ముఖ్యం కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసి దాన్ని ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలనే ఆలోచన చేస్తుంది తప్పితే ఇంకోటి కాదు అని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.